జామియా మసీద్కు స్థలాన్ని కేటాయించాలంటూ అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ముస్లిం ముస్లిం మత పెద్దలు ఆమర నిరాహార దీక్ష బాటలు చేపట్టారు. దాదాపు మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీలు ఆమర నిరాహార దీక్ష మద్దతుగా పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీలు వచ్చి మద్దతు కూడా తెలుపుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ముస్లిం మత పెద్దలు ఉన్నారు. వాళ్ళని తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఆమర నిరాహార దీక్ష బాట ఎందుకు చేపట్టారు? ప్రధానంగా మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
మా మస్జిద్ స్థలం మాకు కావాలా అని దానికి డిమాండ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి చేస్తూనే వస్తున్నాం మేము. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చేసినాం. అప్పుడు చంద్రబాబు నాయుడు సార్ దగ్గర వెళ్ళి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకున్నాం. ఇది సబ్ డివిజన్ అయింది, రెవెన్యూ డివిజన్ అయిన తర్వాత మాకు ఇచ్చేటప్పుడు అది కోర్టులో వేసేశారు. అది అయిన తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి సార్ ఎలక్షన్ ముందు కూడా ఎలక్షన్ ముందు కూడా మాకు చెప్తూ ఇది అనౌన్స్ చేశారు. ఎలక్షన్ అయిన తర్వాత గెల్ గెలిపిన తర్వాత కూడా గెలిచిన తర్వాత కూడా వచ్చి మాకు ఇది ల్యాండ్ ఇవ్వాలని అనౌన్స్ చేస్తూ మాకు ఇంతవరకు పెండింగ్ పెట్టేశారు. ప్రతిసారి మేము కోరుతూనే వస్తున్నాము. ఇప్పుడు అయితే ఎలక్షన్ దగ్గర వచ్చినాయి కాబట్టి మేము కూడా దీనికి వాళ్ళకి అను ఇది చెప్తూ ఇప్పుడు కూడా ఏం పోయేది ఏం లేదు. గవర్నమెంట్ అనుకుంటే ఒక క్షణం పని ఇది. ఉత్త మాకి నో ఇది చెవులో పువ్వులాగా పెట్టేసి సబ్జుడైజ్ ఉంది మ్యాటర్, మళ్ళా స్టేటస్ కో ఉంది అని మ్యాటర్ అని పక్కన పెట్టేస్తున్నారు. ఎన్ ఎన్నో పనులు జరుగుతూనే ఉన్నాయి. పక్కన ఉన్న స్థలం కూడా అది సబ్జుడైజ్ ఉంటే కూడా మీరు పని చేసుకున్నారు. ఇట్లాగే మాకు కూడా పని చేసి ఇవ్వచ్చు. అది అది పెట్టేస్తున్నారు కాబట్టి మేము ఇప్పుడు నిరాహార దీక్షతో మా ప్రభుత్వంకి చెప్దాం, మా సీఎం గారికి చెప్దామని మేము కూర్చున్నాం ఇక్కడ.
ప్రధానంగా జామియా మసీద్కు స్థలం రాకూడదని చెప్పి కొన్ని రాజకీయ పార్టీ నాయకులు అడ్డుకున్నారని చెప్పి ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు తెలుపుతున్నారు. దీని గురించి స్పందిస్తున్నారు. అంటే వాస్తవంగా ప్రతిపక్ష నాయకులు మీకు జామియా మసీద్కు స్థలాన్ని రాకుండా అడ్డుకున్నారు అనుకుంటున్నారా?
మేము ఏమనుకుంటున్నామంటే కొందరు పాలి పాలిటిక్స్ చేస్తారు దీనికి, కొందరు పాలిటిక్స్ దానికి లబ్ధి చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. కానీ మాకి అపోజిషన్గా ఎవరున్నారు అంటే దాంట్లో సెల్ఫ్ స్టైల్ కమిటీ ఒక ఫామ్ చేశారు. Self style committee, college development committee అని ఫామ్ చేశారు. ఆ సెల్ఫ్ కమిటీ ద్వారా నుంచే మాకు అంతా ఇది ఇబ్బంది అవుతూ ఉంది. వాళ్ళతో కూడా ఒకసారి మేము మాట్లాడినాం, పోయి అయిపోయింది కదా కలిసిమెలిసి పోదామని వస్తే ఆయన కూన సుబ్రహ్మయ్య సార్ ఆయన అడ్డపడుతున్నారు. వేరే వాళ్ళు ఎవరు అందరూ అగ్రి అయిపోయినారు, ఇది ఇచ్చేద్దాం అందరికీ అయిపోయింది కదా, ఇది సబ్ డివిజన్ అయిపోయింది, రెవెన్యూ డివిజన్ అయిపోయింది కదా, అందుకే అందరికీ ఇది ముస్లిం సోదరులకి సంబంధించిన వక్ఫ్ బోర్డ్కి ఇచ్చేద్దాం, అది కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనే కదా, అది ఇచ్చేద్దామని అందరూ ముందుకు వచ్చాను. కానీ కూన సుబ్రహ్మణ్య సార్ ఆయన ముందుకు రావటం లేదు, ఆయనే ఇంత ఇది ఇది అడ్డపడుతున్నారు.
ప్రధానంగా జామియా మసీద్కు స్థలం రాకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతా ఉంది?
భవిష్యత్తు అంటే వచ్చే దాంట్లో మేము ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మేము అవేర్నెస్ తీసుకొని పోతున్నాము. ప్రతి ముస్లిం సోదరికి మా సిస్టర్స్ బ్రదర్స్ వాళ్ళ దగ్గర ఇది తీసుకొని పోతున్నాం. ఈ సమస్య వచ్చే కాలంలో ఏమవుతుంది అని చెప్పేదానికి రాదు. కానీ మేము ఈ అవేర్నెస్ తీసుకొని పోతున్నాను. ఎవరు యాక్చువల్లీ ముస్లింకు సంబంధించిన మీకు సంబంధించిన పాలసీస్ మేక్ ఇది చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తారు కమ్యూనిటీకి అని వాళ్ళు అర్థం చేసుకోవాలా, కమ్యూనిటీ అర్థం చేసుకోవాలా, రియల్ చెప్పేది ఎవరు, చేసేది ఎవరు అది అర్థం చేసుకోవాలా. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అట్లా ఉండకూడదు అని మా మా ప్రయత్నం ఏమంటే ఇది కమ్యూనిటీ ద్వారా అందరికీ తెల్ కమ్యూనిటీకి చెప్పాలా, కమ్యూనిటీ ద్వారా నుంచి ఇది రావాలా, వాయిస్ రావాలా అని మేము కోరుతున్నాం.
ప్రధానంగా గతంలో మీరు రాయచోటి ప్రజలు ఆశీ మాకు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేగా పోటీ చేస్తామని చెప్పి చెప్పారు కదా, దేనికోసం చెప్పారు ఈ మాట?
అది మా పవర్ మా దగ్గర ఉంటే, అది కమ్యూనిటీ దగ్గర ఉంటే, ముస్లిం దగ్గర ఉంటే మేము ఇంతవరకు చేసేవాళ్ళం, మేమే తీసుకునేవాళ్ళం, మేమే ఎస్టాబ్లిష్ చేసుకోవాళ్ళం కదా. మా దగ్గర పవర్ లేదు కాబట్టి వాళ్ళ దగ్గర పోయి మేము భిక్షలాగా అడుగుతున్నాము. అందుకే మేము చెప్పినాము ఇది మాట. వాస్తవం అయితే పబ్లిక్కి అర్థమైతే ఓకే, లేకుంటే నాకు ఏం లేదు.
ప్రధానంగా మీరు అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఏమని కోరుకుంటున్నారు మీరు?
ఇది మాకు ఈ సమస్య వచ్చింది కదా, ఈ సమస్య తీర్పాలా అని.
రెండు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇచ్చిన మాటను జామియా మసీద్కు ఇస్తానన్న స్థలాన్ని ఇచ్చి మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఇక్కడ ముస్లిం మైనార్టీ ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాకుండా జామియా మసీద్కు స్థలం కేటాయించకపోతే ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఉధృతం చేసి ప్రజల్లో కూడా తీసుకొని వెళ్తామని చెప్పి ఇక్కడ ముస్లిం మత పెద్దలు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, వంటి న్యూస్, కడప.